నా లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ అనే బటన్ క్లిక్ చేయండి. అలాగే దాని పక్కన బెల్ ఐకన్ అనేది ట్యాప్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీ మెయిల్కు డైరెక్ట్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది.
ఫ్రెండ్స్, నా పేరు నాగరాజు. నేను జనవరి 10 నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి పేపర్ ప్రకటనను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మెయిన్ పేపర్లో రావడం జరిగిందండి ఈ ప్రకటన అనేది. ఈ నెల 28 నుంచి సికింద్రాబాద్లో army recruitment rally అనేది నిర్వహిస్తున్నారు. భారత సైన్యంలో చేరాలనుకునే యువత కోసం ఈ నెల 28 నుంచి సికింద్రాబాద్లో army recruitment rally నిర్వహిస్తున్నట్టు రక్షణ శాఖ అధికారులు తెలిపారు. 125 ఇన్ఫాంట్రీ బెటాలియన్ టెరిటోరియల్ ఆర్మీలో 69, 123లో 10 కలిపి మొత్తం 79 వివిధ కేటగిరీల్లోని సైనిక ఉద్యోగాల ఖాళీలకు ఎంపిక ప్రక్రియ నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. జోన్ 6లో భాగంగా తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక, రాజస్థాన్, తమిళనాడు, గుజరాత్, గోవా రాష్ట్రాల యువత అర్హులని చెప్పారు. తెలంగాణ, ఏపీ రాష్ట్రాల అభ్యర్థులకు ఈ నెల 28 తారీఖు ఉదయం 5 గంటల నుంచి హైదరాబాద్ మౌలాలీలోని 1105 రైల్వే ఇంజనీర్ టెరిటోరియల్ army ప్రాంతంలో ఎంపిక ప్రక్రియ నిర్వహించనున్నట్లు చెప్పారు. 18 నుంచి 42 ఏండ్ల మధ్య ఉన్న వయస్సున్న అభ్యర్థులు అర్హులని పేర్కొన్నారు. అదనపు సమాచారం కోసం 125 infantry battalion the guards Tirumalagiri Secunderabad చిరునామాలో సంప్రదించాలని సూచించారు. చూడండి, దీనికి ఎటువంటి అప్లికేషన్ అయితే ఇవ్వలేదు మనకు. అలాగే డైరెక్ట్గా ర్యాలీలో పాల్గొనొచ్చు. కానీ ర్యాలీలో పాల్గొనే ముందు మీరు ఒకసారి ర్యాలీలో పాల్గొనాలి అనుకునే అభ్యర్థులు ఒకసారి the guards Tirumalagiri Secunderabad చిరునామాలో సంప్రదిస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. మీరు ఒకసారి సంప్రదిస్తే ఏంటంటే ఏమైనా డాక్యుమెంట్స్ ఏమైనా కావాలన్నా ఇంకేదైనా వివరాలు ఉంటే వాళ్ళు చెప్తారు. ఒకసారి ర్యాలీలో పాల్గొనాలి, మీ జాబ్లో జాయిన్ కావాలనుకున్న అభ్యర్థులు తప్పకుండా ఇక్కడ ఇచ్చిన అడ్రస్కి వెళ్ళి ఒకసారి కలవండి ఫ్రెండ్స్, ఓకేనా? నాకు తెలిసి ఇప్పుడు మనకు ఎటువంటి ఏజ్ లిమిట్ ఏంటంటే army వాళ్ళకు చాలా తక్కువ ఇస్తారు. కానీ ఇక్కడ మనకు 18 నుంచి 42 ఏళ్ళ మధ్య ఉంటే అభ్యర్థులు కూడా ఈ అవకాశం అన్నారు కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్తూ ఫ్రెండ్స్, మరొక వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thanks for watching. Have a nice day.